అయితే వుమెన్ నేచర్ అంటేనే ఆహ్, ఫ్రెజైల్‌గా, సెన్సిటివ్‌గా ఉంటుంది, ఉండాలి అంటారు. సో, ఇప్పుడు ఆడవాళ్ళు చాలామంది బోల్డ్‌గా, కాన్ఫిడెంట్‌గా ఉంటారు. వాళ్ళని చాలామంది అమ్మాయేంటి ఇంత బోల్డ్‌గా ఉంది. బోల్డ్ అనే పదానికి అర్థమే మార్చేసారు యాక్చువల్‌గా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. Bold has yeah!
Bold is nothing but bravery అంతే.
Yeah! Bold now బో now the be meaning of bold has become to vulgar vulgarity.
Not to afraid of anything. Exposing. అంతే. అవును.
హ్మ్. అట్లా అయిపోయింది. బోల్డ్ సినిమా తీసాడాయన. అంటే ఏంటి అంటే ఏంటి అందులో?
హ్మ్. వల్గారిటీ ఉందో, ఎక్స్‌పోజింగ్ ఉందో, స్కిన్ షో ఉందో anything.
యాహ్! ఉంది అని. అది that's not bold.
ఎందుకలా? అంటే విమెన్ నేచర్ ఏంటి అసలు యాక్చువల్‌గా?
అది మనిషికే రెండు ఉంటాయండి.
హ్మ్.
ఫెమినినిటీ ఉంటుంది. మాస్కులినిటీ ఉంటుంది.
మాస్క్యులినిటీ ఉంటుంది.
సిట్యుయేషన్‌ని బట్టి ఏదో ఒకటి బయటకొస్తూ ఉంటుంది. I am a woman.
హ్మ్.
నాకు మేజర్‌గా నాకు ఫెమినినిటీ ఉంటుంది.
హ్మ్.
మాస్కులినిటీ కూడా నాలో ఉంటుంది. అది నా సిట్యుయేషన్‌ని బట్టి వస్తుంది. ఇప్పుడు నేను I feel safe with somebody. Automatically my soft nurturing side comes out.
హ్మ్.
I don't feel safe with somebody. Automatically my masculinity comes out. Where I behave very strong. I pick up my own bags. I don't ask for help. Even if it out out strengthens me. కొన్నిసార్లు కొన్నిసార్లు నా బలానికి మించి ప్రదర్శించాల్సొచ్చిద్ది.
That time you will show your masculinity.
I have to.
హ్మ్.
I will. That's how అది కోపింగ్ అప్ మెకానిజం నా బాడీ నాకు చెప్పేది.
హ్మ్. హ్మ్.
వాడెవడో నిన్ను తేడాగా చూస్తున్నాడు. నువ్వు రఫ్‌గా కనపడాలి కడలి అని నా బాడీ నాకు చెప్పిద్ది. నా బ్రెయిన్‌కి సిగ్నల్స్ ఎళ్తే నేను now I go home. I I am with my people and okay. You are safe here. No one's gonna judge you.
హ్మ్.
No one's gonna take you for granted. అంటే I am free.
హ్మ్.
I am soft like a flower.
హ్మ్.